POWER3 NEWS కి స్వాగతం. బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల కార్యాచరణ కమిటీ గొల్లపల్లి నాగరాజు, రామగిరి ప్రకాష్ ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం హాజరై మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు, ఉద్యమకారుల సమస్యలన్నీ తనకు తెలుసునని, మనందరం ఐక్యంగా ఉండి ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమకారులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం వల్ల చాలా మంది ఉద్యోగాలకు దూరమయ్యారని, సామాజికంగా ఆర్థికంగా ఉద్యమకారులు బతుకులు దయనీయంగా మారాయని, ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో ప్రకటించడం ప్రకారం ఉద్యమకారులకు గుర్తింపు కార్డు, 25,000 రూపాయల పెన్షన్, 250 గజాల ఇంటి స్థలం, హెల్త్ కార్డులు, బస్సు ప్రయాణంలో రాయితీ కల్పించాలని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు పాలించి ఉద్యమకారులను పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో సమన్వయ కమిటీ సభ్యులు railway JAC Muthaiah Yadav, RTC JAC Nagesh Patel, Telangana Venkanna, Ruby Stephen, బీరకాయల మధుసూదన్లు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ.
అన్న, దయచేసి మనకు
పోరాటం వల్ల ఏర్పడిన రాష్ట్రం అని కనుక చెప్తే అంతకంటే పెద్ద అబద్ధం మరొకటి లేదు. తెలంగాణ ప్రజలందరి సమిష్టి పోరాటాల ఫలితంగానే ఈ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ రాష్ట్రం ఇవాళ మనం కోరుకునేది ఏంటంటే, ఇవాళ ఏర్పడ్డటువంటి రాష్ట్రంలో ఈ పోరాటం చేసిన ప్రజలకు గుర్తింపు దక్కాలి, వాళ్ళు ఆత్మగౌరవంతో బతికే అవకాశం రావాలని, వాళ్ళకు కూడా ఇంత త్యాగం చేసినందుకు గాను ఇవాళ కష్టకాలంలో వాళ్ళ వెంట ప్రభుత్వం నిలబడాలని చెప్పి అందరం కూడా కోరుకుంటున్నాం. ఓ ప్లాటు ఇవన్నీ చిన్న విషయాలు దాంట్లో, కానీ వాటి ద్వారా అందరూ ఇస్తున్న సంకేతం ఏంటంటే, ఇది మేము కొట్లాడితే ఏర్పడిన రాష్ట్రం, ఈ రాష్ట్ర నిర్మాణంలో మా అందరికీ భాగస్వామ్యం ఉండాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి ఫలితాల్లో అందరికీ వాటా దక్కాలి, న్యాయసమ్మతమైన వాటా దక్కాలి, సామాజిక న్యాయం ప్రకారం న్యాయసమ్మతమైన వాటా దక్కాలని చెప్పి ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు కోరుకుంటున్నారు. ఈ లక్ష్య సాధన కోసమే ఎక్కడికక్కడ ఉద్యమకారులు ఐక్యమవుతున్నారు, సంఘటితమై నిలబడుతున్నారు. డిమాండ్ల సాధన కోసం మరోసారి ఐక్యం కావటానికి కూడా ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం కూడా ఈ ఉద్యమకారుల ఆకాంక్షలని గుర్తించి వెంటనే వాళ్ళు లేవనెత్తుతున్న ఈ డిమాండ్లను అర్థం చేసుకుని సానుకూలంగా సానుభూతితో వాటిని పరిష్కరించడానికి అడుగులు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇంకోటి.
బాధ్యత కలిగినటువంటి ఒక స్థానంలో ఉన్నారు. ఈ డిమాండ్లన్నీ న్యాయమైనవి. వీటి నుంచి ఇంకా ముందుకు వెళ్ళాల్సిన అంశాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రాథమికమైన డిమాండ్లు ఇక్కడ మనం పొందుపరుచుకున్నాం. ఏవి గొంతెమ్మ కోరికలు కాదు. ఈ న్యాయమైన డిమాండ్లని ముందుకు తీసుకెళ్ళడానికి సార్ నాయకత్వంలో ఇక్కడ ఉన్న అందరూ కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈ ఆకాంక్షలు ఎవరి మేర్బాని కాదు, ఎవరి కోసం కాదు, మన హక్కు, మన హక్కును సాధించుకోవడం కోసం తెలంగాణ ప్రజల పోరాటాలకి వారసులుగా మనం ముందుకెళ్దామని చెప్తూ సెలవు.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఐక్య కార్యాచరణ సమావేశం ఏర్పాటు చేసినందుకు మిత్రులు రామగిరి ప్రకాష్ అన్న బృందానికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి, మా తోటి ఉద్యమకారులందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, నా పేరు భద్రంగం ఆంజనేయులు. నేను 2009 నుంచి సారెంబడే వండుకుంటూ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సుపరిచితులే. ప్రతి ఒక్కరు వారి వారి బాధలు, సార్థక బాధకాలు అందరూ తెలియజేసిర్రు. అందరి డిమాండ్లు అవే. ప్రతి ఒక్కరికి ఒక 250 గజాల స్థలం కావాలి. ప్లస్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ 5 డిమాండ్లు అందరం ఏకీభవిస్తూ, అందరితో పాటు నేను ఏకీభవిస్తూ, దాంతోపాటు ఉద్యమకారులకు తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి నాదొక ప్రత్యేకమైన కోరిక. ఎందుకు అంటే ఎక్కడికి పోయినా, ఒక పోలీస్ స్టేషన్ పోయినా, లేకుంటే ఒక మండల ఆఫీస్కి పోయినా, లేకపోతే ఇంకెక్కడికి పోయినా ఉద్యమకారుడు అనేది ఒక ఐడి కార్డు చూపించుకోగలిగితే దాన్ని మనం ఒక ఉద్యమంలో ఈ పని చేసినందుకు మనకు ఒక గుర్తింపు వచ్చిందని చెప్పేసి మనం ఒకటి గర్వంగా చెప్పుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అందరి అభిప్రాయం మేరకు నాది కూడా ఈ జూన్ 2 వరకు ఆ యొక్క ఐడి కార్డులు ఏదైతే ఉందో ఖచ్చితంగా జూన్ 2నే అమలు పరచాలని చెప్పేసి మా కోదండరాం సార్ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. సార్ ఇప్పటికే ఉద్యమకారుల గురించి అందరికీ ఆ శాసన మండలిలో మాట్లాడడం జరిగింది. ఇంకా కూడా మేము ప్రతిరోజు ప్రతి ఒక్క సమావేశం, మా పార్టీ సమావేశాలు జరిగినప్పుడు కూడా ఉద్యమకారులది సార్ ఏంది ఎట్లా అయిందని అంటే సార్ కూడా మనకు ఒక సమయం వస్తుంది, ఆ సమయం కోసం వెయిట్ చేసి చూద్దామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ సమయం కూడా ఇప్పుడు రానే వచ్చింది అని మేము అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న ఉద్యమ మిత్రులకు వారికి మరొకసారి ఉద్యమ అభివందనలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
Thank you అన్న. జై తెలంగాణ.
అందరం కూడా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళమే. మనం అడుగుతున్న డిమాండ్లలో కూడా ఏకాభిప్రాయం ఉంది. కానీ మన కమిటీలు మాత్రం ఒకటిగా లేవు. అవి కూడా ఒకటి కావాలి, అవి కూడా ఒకటి కావాలి, జేఏసీగా ఏర్పడాలి, అది అవసరం. ఇక్కడ రామ్మూర్తి గారు ఉన్నారు, యాదగిరి గారు, ప్రఫుల్ రామరెడ్డి గారు ఉన్నారు, అందరూ వచ్చిండ్రు కదా ఇవాళ ఇక్కడికి. దేశపాండే గారు వచ్చిండ్రు, తర్వాత మన పాండు గారు వచ్చిండ్రు, అందరూ వచ్చిండ్రు. అన్ని కూటముల మనుషులు ఇక్కడికి చేరిండ్రు. కాబట్టి అందరినీ ఐక్యం చేసి ఒక జేఏసీగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే రేపు కాదు ఎల్లుండి మళ్ళీ ఒక మీటింగ్ ఉన్నది. ఆ మీటింగులో కూడా వచ్చేవాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా ఈ సమావేశంలో భాగం చేయాలి. అందరం ఒకటి అయ్యి ఒక తాటి మీదకి వస్తే ఇది ఉపయోగకరంగా ఉంటుంది. మనమే అవుతుంది.
ఇక్కడ చాలా కీలకం. మనం ఎందుకు ఐక్యం కావాలంటే గుర్తింపు కార్డు అవన్నీ తర్వాత. అసలు మనం కొట్లాడింది అబద్ధము, మనము ఐక్యమై మనం తెలంగాణ కోసం త్యాగం చేసింది అబద్ధము, పిల్లలు ప్రాణాలు తీసుకున్నది అబద్ధం అంటుంటా అంటే 10 ఏళ్ళు చూసుకుంటున్నాం, మాట్లాడలేం మనం. మా పాత్ర ఉంది, మేము కొట్లాడింది తెలంగాణ ఎట్లొచ్చింది అని ఒక్కరం కూడా మనం నోరు తెరిచి అడగలే. వరంగల్లో చాలామంది మిత్రులు నాతో అనేది, మనం అందరం కొట్లాడుతూ వచ్చింది కదా సార్, ఎందుకు చెప్తలేరని. ఎంతమంది ఒక్కలం ఇద్దరం చెప్తే అయ్యే పని కాదు ఇది, అందరం కలిసి చెప్పాలి. కాబట్టి మొట్టమొదట మన బాధ్యత ఏంటంటే అందరం కూడా ఎందుకు ఈ సమావేశాలు పెట్టుకుంటున్నామంటే మేమందరం కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం అనేది ప్రజా ఉద్యమం. అప్పుడే పుట్టిన పిల్లగాని కాడి నుంచి చావుకు కాలు దాపిన ముసలి దాకా ప్రతి ఒక్కరు దీంట్లో భాగమైనరు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాత్ర తీసుకున్నారు, ప్రతి ఒక్కరు కొట్లాడారు. ఇంతమందిని కొట్లాడితే వస్తే ఒక్కలం మాత్రం ఇది మా వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పి వాళ్ళు దీన్ని మొత్తము కొట్టేసే ఉపాయం వాళ్ళది. రేపు 27న మీటింగ్ పెడితే వచ్చి ఇదే మాట్లాడతారు కదా, మేము ఒక్కలం సావు నోట్లే పోయి తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినామనే చెప్తారు కదా. కాబట్టి ఇవాళ ఇట్లాంటి మీటింగ్ ఇదొక్కటే కాదు, ఇంకా చాలా చేసి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇది అందరి తెలంగాణ, అందరం కొట్లాడితే వచ్చింది కాబట్టి ఇది అందరి తెలంగాణ. పరిపాలనలో అందరికీ భాగస్వామ్యం ఉండాలి, గుర్తింపు ఉండాలనేది వాళ్ళ మనం కోరుకుంటున్నాం. మనం ఏ విలువల కోసమైతే కొట్లాడినామో ఆ విలువల ప్రకారం తెలంగాణలో పరిపాలన సాగాలనేది కూడా మనకున్న రెండవ ఆకాంక్ష. అందుకోసం నేను ఎప్పుడు చెప్పినా మొట్టమొదట చెప్పేది ఏంటంటే మనము మన కమిటీల ద్వారా చేసిన పోరాటాన్ని గ్రంథస్థం చేయాలి, ఎక్కడికక్కడ గ్రంథస్థం చేయాలి. అది మనం చేయవలసిన మొట్టమొదటి పని. రెండవది మనం ఎక్కడికక్కడ గట్టిగా చెప్పవలసిన పని, ఇది అందరం చేసిన పోరాటాల ఫలితము, ఇది ఫలితాలు తెలంగాణ అభివృద్ధి ఫలితాలు అందరికీ దక్కవలసిన అవసరం ఉంది, అది మా హక్కు అని, తెలంగాణ మన జన్మ హక్కు అని ఎట్లా కొట్లాడినామో అభివృద్ధి ఫలితాలలో వాటా కూడా అదే పద్ధతుల్లో మనం ఎలా అడగవలసినటువంటి అవసరం ఉంది. మిగతా అన్నీ మనకు గుర్తింపు కార్డు కావాలి, ఇల్లు లేని వాళ్ళు ఎవరికైనా కానీ ఒక జాగా కావాలి. తర్వాత మిగతా అన్ని డిమాండ్స్ మీద కూడా మనందరి మధ్యనే ఏకాభిప్రాయం ఉంది, భిన్నాభిప్రాయాలు ఎవరికీ లేవు దీంట్లో. కాబట్టి మనము ఇది మన గుర్తింపు అంటే కేవలం కార్డు ఒక్కటే కాదు, మన గుర్తింపు అంటే తెలంగాణ చరిత్ర రచనలో మా పాత్ర కూడా రికార్డు కావాలి. అది చాలా కీలకమైనటువంటి విషయము. ఎందుకంటే పిల్లలు మన కళ్ళ ముందే చనిపోయిండ్రు. క్యాంపస్కి వెళ్ళి పోతుంటే వస్తుంటే ఇశాంత్ రెడ్డి గిన్నె చనిపోయిండు, వేణుగోపాల్ రెడ్డి గిన్నె చనిపోయిండు, యాదయ్య ఇక్కడనే గేట్ కాడనే కాల్చుకొని చనిపోయిండని. ఆ లోపలికి పోతే అక్కడ ఆదిలాబాద్ పిల్లగాడు సతీష్, ఆయన కూడా అక్కడే ఊరేసుకొని చనిపోయిండని మనం రోజు యాద్ చేసుకుంటూనే ఉన్నాం. మీగడ సాయి కుమారు యూనివర్సిటీ హాస్టల్లో చనిపోయిన ముచ్చట. ఇట్లా తెలంగాణ వ్యాపి.